ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vashistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల ఇరవై ఐదో భాగం. నిన్న విచారణ ఎలా చేయాలో సవివరంగా వివరించారు వశిష్ఠ మహర్షి. వివరించి అంటున్నారు, మహాబాహు, అలా విచారించి నిశ్చయించుకొని తత్వజ్ఞులు ఆత్మని గూర్చి ఈ విధంగా భావిస్తారు. అంటే నిన్న చెప్పిన మార్గంలో విచారించినటువంటి తత్వజ్ఞులు ఆత్మను గురించి నేను చెప్పబోయే విధంగా భావిస్తారయ్యా. ఈ జగత్తంతా ఆత్మే, ఈ జగత్తు కనిపించేటువంటి దృశ్యమాన జగత్తంతా కూడాను ఆత్మే అని చిత్తం ఏం చేసింది? జగత్తును తుడిచిపారేసింది అంటున్నాడు ఇక్కడ. చిత్తం ఏం చేస్తుంది? కనిపించేదంతా ఆత్మే అని జగత్తుని జగత్తు లేదు అని అది నిర్ధారణ చేసి పారేసింది. సరే, ఏ ఏమంటుంది ఆత్మ? జగత్తు లేదు అని నిర్ధారణ చేసింది. అయితే ఈ పెద్ద మనిషి కూడా ఎవరు, ఈ చిత్తం కూడా దృశ్యంలో భాగమే, ఇది కూడా జడమే, ఇది కూడా అనాత్మలో భాగమే. ఏది? ఈ చిత్తం అనాత్మలోని భాగమే కాబట్టి, దృశ్యంలో భాగమే కాబట్టి, జడమైందే కాబట్టి, ఈ జగత్తులో భా జగత్తుకు సంబంధించిందే కాబట్టి ఇది కూడా ఏంటి? లేనిదే, మిథ్యే. ఈ చిత్తం కూడా మిథ్యే. మిథ్యే అని ఎట్టంటున్నాం? ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా ఉంటుంది కాబట్టి మిథ్య. ఇది కూడా జగత్తే కాదు, నువ్వు కూడా పెద్ద మనిషి, నువ్వు కూడా అలాంటి దానివే అనాలి ఇప్పుడు మనం. అయితే ఇది మిథ్య అయినా సరే, ఇంత మిథ్య అయినటువంటి ఈ జ ఈ చిత్తము ఇక పైకి ఎట్లా లేస్తుంది? లేనే లేదు చెప్తున్నారు మహర్షి. ఈ జగత్తు అవిద్య లేక మాయామయం. అవిద్య లేక మాయామయం అంటే అవిద్య అవిద్య యొక్క లేక మాయ యొక్క కార్యం ఈ జగత్తు. కారణం ఏది? అవిద్య లేకపోతే మాయ. మామూలు జీవుడి విషయంలో అయితే అవిద్య అంటాము, ఈశ్వరుడి విషయంలో అయితే మాయ అంటాం.
మాయ యొక్క కార్యమే ఇది. కాబట్టి మాయా అంటేనే మిథ్య, సత్తు కాదు అసత్తు కాదు, అది మిథ్య, అనిర్వచనీయం మాయ. కాబట్టి మాయలోంచి పుట్టింది జగత్తు, కాబట్టి మాయలోంచి పుట్టినటువంటి కార్యం ఇది. కార్యము కారణము, కారణమేంది మాయ, కార్యమేంది జగత్తు. కాబట్టి కారణం ఎట్లాంటిది? మిథ్య. మిథ్యలోంచి పుట్టింది మిథ్య. ఇది కూడా ఆకాశ వృక్షంలాగా ఇది కూడాను మిథ్యే. ఇంకా చెప్పాలంటే ఇది ఆత్మ కంటే వేరుగా ఏమీ లేదు. ఎలా చెప్తాం వేరుగా లేదు అని? మాయ ఎక్కడిదే? మమ మాయా దురత్యయ, భగవానుడే చెప్పాడు నా మాయ అదని, పరమాత్మలో భాగం అది మాయ. కాబట్టి పరమాత్మ స్వరూపమే ఇది కూడా. ఉపమానం చెప్తున్నాడు మహర్షి. పడవలో ఒక పిల్లవాడు ప్రయాణం చేసిపోతున్నాడు. అప్పట్లో బస్సులు కార్లు లేవు కాబట్టి పడవలు ఇవే ఉపమానాలు. ఒక నదిలో పడవలో ఒక అబ్బాయి ప్రయాణం చేసిపోతూ ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు? గట్టు వైపు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే వాడికి ఆ గట్టు మీద ఉన్న చెట్లన్నీ కదిలిపోతున్నట్టుగా కనిపిస్తున్నాయి. దేనివల్ల? భ్రాంతి వలన. ఆ భ్రాంతి వలన పడవలో కూర్చున్న పిల్లవాడికి ఆ గట్టు మీద చెట్లన్నీ కూడాను తనతో పాటు ప్రయాణం చేస్తున్నట్టుగా తోస్తుందన్నమాట. అలాగే అజ్ఞానికి ఈ చిత్తం ఏంటంటే సత్యంగా కనపడుతూ ఉంటుంది. అజ్ఞానికి ఈ జీ ఈ జగత్ ఇదంతా కూడాను, ఈ చిత్తము జగత్ అంతా కూడా సత్యంగా కనపడుతుంది. జ్ఞానికి అలా కనపడదు. బాగా అనుభవం ఉన్నటువంటి పెద్దవాళ్ళు పడవలో కూర్చొని ప్రయాణిస్తున్నా సరే ఆ కదిలన్నీ తనతో పాటు కదులుతున్నాయని ఎవడు అనుకోడు. ఎవడనుకుంటాడు? జ్ఞానం లేని అజ్ఞాని అయినటువంటి బాలుడు. కాబట్టి జ్ఞానికి ఈ చిత్తం లేదు. మళ్ళీ ఇంకో ఉపమానం చెప్తున్నాడు. యంత్రంపై ఉండేవానికి, యంత్రంపై ఉండడం అంటే, యంత్రం అంటే ఈనాటి ట్రైన్ అనుకోవచ్చు మనం. యంత్రంపై ఉండేవాడికి కొండ కదిలినట్టుగా అనిపిస్తుంది. ఆ భ్రమ పోగానే అది కదలిక లేనిది అవుతుందయ్యా. అలాగే అజ్ఞాన జనితమైనటువంటి ఆ భ్రమ నశిస్తే చిత్తం ఇంక లేనిదే అవుతుంది రామా. ఈ విధంగా విచారణ చేస్తే చిత్తం అనేది, మనస్సు అనేది లేనిదే, బ్రహ్మమే చిత్తంగా గోచరిస్తుంది. బ్రహ్మమే చిత్తం అంటే ఏంది? మాయే చిత్తము. మాయ అంటే ఏంటి? పరమాత్మలో భాగమే. పరమాత్మలో భాగం పరమాత్మే, అమ్మవారి శక్తి.
అసత్ అయినది ఇది. ఏది? చిత్తం. అసత్ లేనిదే ఇది. అసత్ అయినటువంటి చిత్తం నుండి పదార్థ భావనలు కలుగుతున్నాయి. మనకు కనిపించే ప్రతి పదార్థం యొక్క ఆలోచనలు ఎక్కడి నుంచి కలుగుతున్నాయంటే ఈ ఆలోచనలు ఆ మనస్సు నుండే కనుక్కున్నాయి, చిత్తం నుండే కనపడుతున్నాయి, కలుగుతున్నాయి. కాబట్టి అసత్తైనటువంటి చిత్తంలోంచి వచ్చేటువంటి ఆలోచనలు, పదార్థ భావనలు కూడా అసత్తే. కాబట్టి అలా అర్థం చేసుకోవాలి. ఈ మనసులో కలిగే ఆలోచనలు, వృత్తులు ఇవన్నీ లేనివే, మిథ్యా, అసత్తే. ఎందుకంటే అసత్తైన చిత్తంలోంచి వస్తున్నాయి ఇవి కాబట్టి అవి అసత్తే. అలా భావిస్తాడు జ్ఞాని. ఇంకా ఎలా ఉంటాడు అతను, అతని భావన? నాకు ఇప్పుడు సంశయాలు ఏవీ లేవు, సంతాపాలు ఏవీ లేవు, ఈషణాలు ఏవీ లేవు. తత్వజ్ఞుడు ఆత్మను గురించి ఎలా భావిస్తాడు అన్నది కదా మొదలుపెట్టి చెప్తున్నాడు మన మహర్షి. కాబట్టి తత్వజ్ఞుడు ఎలా భా భావన ఉంటుంది తనకి ఇప్పుడు? నాకే సంశయాలు లేవు, ఏ సంతాపాలు లేవు, ఏ ఈషణాలు, ఈషణత్రయం, పుత్రేషణ ధారేషణ ఉంది కదా, మూడు ఈషణాత్రయాలు, ఆ ఈషణాలేవి లేవు అంటూ ఆ భావనలో ఉంటాడు జ్ఞాని. అసలు వెలుగు అనేది లేకుంటే ఒక చిత్రపటం ఉంది, ఒక కలంకారీ చిత్రం బాగా చక్కగా కృష్ణార్జున భగవద్గీత చిత్రం వేసున్నారు. లైట్ వెలగకపోతే ఆ పటంలో ఉండేటువంటి, ఆ చిత్రంలో ఉండే వర్ణాలు అవన్నీ కంటికి కనపడతాయా? వెలుగు లేకుంటే ఆ చిత్రం యొక్క వర్ణాలు చూసేటువంటి నేత్రానికి కనపడవు. ఈ నేత్రానికి ఆ రంగులన్నీ అదంతా బొమ్మంతా కనపడదు. అలాగే చిత్తం అనేది లేకుంటే చాపల్యం, తృష్ణ మొదలైనవన్నీ కూడాను శమిస్తాయ్యా, అలాగా స్టాండ్ స్టిల్ అవుతాయి. చిత్తం ఎప్పుడైతే శమిస్తుందో తృష్ణ పరిగెత్తి పారిపోతుంది. అంతే కదా. డిజైర్ ఎక్కడి నుంచి వస్తుంది? వాసనలోంచి వస్తుంది. వాసన ఎక్కడిది? మనస్సులోనిది. ఆ మనసు అనేదే లేకపోతే, వాసన అనేదే లేకపోతే వాడికి డిజైర్, తృష్ణ ఎక్కడ ఎక్కడ ఉంటుంది? తావేది ఎక్కడ ఉండడానికి పరిగెత్తి పారిపోతుంది అనమాట. మోహం అనేటువంటి పంజరం భగ్నం అవుతుంది, అహంకారం తొలుగుతుంది. ఇటువంటి జాగ్రత్త దశలో నేను ప్రబుద్ధుడనయ్యాను అనుకుంటాడట ఎవరు? జ్ఞాని.
ఇంకా ఏం తెలుసుకుంటున్నాడు? ఈ జగత్తు ఏకమిది, ఏకరూపమిది, శాంతమైనటువంటి బ్రహ్మమే, ఏకరూపమైనటువంటి శాంతమైనటువంటి బ్రహ్మస్వరూపమే ఈ జగత్తు అని తెలుసుకున్నాను నేను అనుకుంటాడట. ఇందులో నానాత్వం లేదు, వేరు వేరుగా అది వేరు ఇది వేరు, ఫలానాలు ఏవీ లేవు, సత్యత్వము లేదు, నానాత్వము లేదు, సత్యత్వము లేదు. అసలు ఇక నేను ఈ జగత్తును గురించి విచారించను, నాకు అసలు దీని ప్రసక్తే వద్దు అనుకుంటా అనుకుంటాడట. అంటే జ్ఞాని లోపల ఉన్న భావనలు చెప్తున్నాడు. ఎందుకు జ్ఞాని లోపల ఉన్న భావనలు? మీరు ఎదగండి. పదే పదే జీవన్ముక్తుడు జ్ఞాని యొక్క ఆ యొక్క లక్షణాలు, ఆ యొక్క విచారణ తీరు ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నారంటే, మీరు ఇలా విచారించండి, మీరు మీ యొక్క విచారణ విధానం ఇలాగా ఉండాలని చెప్పడానికి. సరే, ఇంకా ఏమనుకుంటున్నాడు జ్ఞాని? ఎట్లా ఫీల్ అవుతాడు? నేను ఇప్పుడు ఆద్యంతాలు లేని పరమపదాన్ని పొందాను, ఆది అంతము లేనటువంటి పరమపదాన్ని నేను ఇప్పుడు పొందాను. సర్వవ్యాపకము, సౌమ్యము, సూక్ష్మము, నిత్యము అయినటువంటి ఆత్మస్వరూపుడనై ఉన్నాను నేను అనుకుంటాడట. ఇప్పటి వరకు నేను ఈ విచారణ చేయక మూర్ఖత్వంతో ఉండిపోయా. మూర్ఖత్వంతో విచారణ చేయకుండా ఈ పరిచ్ఛిన్నుడనై దేహానికే నేను పరిమితం అయిపోయాను. పరిచ్ఛిన్నత్వం నాకు ఏర్పడింది. అంటే ఇక్కడికే నేను లిమిట్ అయిపోయి నేను ఇంతవరకు బతికా. ఇప్పుడు విచారణతో నేను అపచ్చి అప అపరిచ్ఛిన్నుడిని అవుతున్నాను. అంటే అపరిచ్ఛిన్నుడు అంటే ఈ పరిచ్ఛిన్నత పోతోంది, నేను ఈ లిమిటేషన్ నుంచి బయటకు వచ్చి నేను వ్యాపిస్తున్నాను, సర్వవ్యాపకం అవుతున్నాను. నిరాకారాన్ని నేను, నిరాకారానికి సర్వవ్యాపకత్వం ఉంటుంది, మొత్తం వ్యాపించి వేస్తున్నాను నేను. నేను విచారణతో ఇప్పుడు పరి అపరిచ్ఛిన్నుడనైపోయాను అన్నట్టు ఇది ఉందే, ఇది అదొకటి ఉందే దుర్మార్గమైనటువంటి అహంకారం. ఆ దుర్మార్గమైన అహంకారం అసలు ఎక్కడికి పోయింది అనుకుంటాడట. దాని ఆనవాళ్లే కనబడ్డం లేదే, ఎలా పారిపోయింది ఇది? ఈ అహంకారం ఏ మూల ఏ దిక్కు నుంచి వెళ్ళిపోయింది? <laughs> సరే, మళ్ళీ తనలో తానే అయినా మనసు మరణించిన తర్వాత, మనసు పోయిన తర్వాత, మనసు పూర్తిగా నశించిన తర్వాత ఇక మిగిలింది ఎవరుండారు? ఎవరు విచారించేది? ఇక విచారణ చేయాలంటే మనసే ఉండాలి. అందుకే మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయో. ముక్తికైనా మనసే, బంధానికైనా మనస్సే. నువ్వు ముక్తి పొందాలన్నా మనసు ద్వారానే పొందాలి, బంధింపబడిపోవాలన్నా మనసు ద్వారానే. ఇది ఎట్టంటే డబుల్ ఎడ్జెడ్ నైఫ్ ఇది మనస్సు. వాళ్ళు ప్రపంచాన్ని ప్రపంచం వైపు పరిగెత్తాలన్నా మనసే, పరమాత్మ వైపు పోవాలన్నా మనస్సే.
కాకపోతే నువ్వు ఏది అన్నది నీ ముందు ఉంటుంది. Ball is at your court. ఏమన్నాడు ఇక్కడ? అసలు మనసు పోయింది కదా, మనస్కమైంది కదా, ఇక ఎవరు ఇంక విచారించేది? మనసు లేకపోతే విచారణ ఏంటి? అసలు ఇటువంటి ఆలోచనే నిరర్ధకం, నేను తప్పు చేస్తున్నా. ఇట్లా ఇట్లాంటి ఆలోచనలు కానీ మళ్ళీ వచ్చాయంటే మళ్ళీ మనస్సు అనేటువంటి బేతాళుడు జీవి వాడు మళ్ళీ లేస్తాడు పైకి, వికల్పాలు కలుగుతాయి. కాబట్టి నేను ఈ సంకల్పాలను అన్ని అంతఃకరణ నుండి తొలగించి ఓంకార లక్ష్యమైనటువంటి తురీయావస్థతో తురీయ తురీయావస్థలో ప్రా నేను ప్రశాంతంగా నిల్ నిలిచి ఉన్నాను అనుకున్నాడు. ఆవు మాలు దాటితే ఏంటి తురియావస్థితి, తురియా తురీయ స్థితి. ఆ తురీయ స్థితిలో నేను ప్రశాంతంగా నిల్చున్నాను. కాబట్టి రాఘవా విను, ఇలా తింటున్నా, తిరుగుతున్నా, నిద్రిస్తున్నా, నిలిచి ఉన్నా ఆత్మజ్ఞుడు సర్వత్రా ప్రజ్ఞతో వాడు ఎప్పుడు కూడాను ప్రతిదినము ఆత్మవిచారణ చేస్తూ ఉంటాడు. సాధు, ఈ మహాత్ములు ఉన్నారే, వీళ్ళు ఆత్మ విచారణ గావిస్తూ వ్యవహారంలో అన్ని కర్మలు నిర్వర్తిస్తున్నారు. జీవన్ముక్తుడు అంతే కదా, వ్యవహారంలో జీవన్ముక్తుని చూడడానికి మనకు జీవన్ముక్తుడికి ఏమాత్రం తేడా ఉండదు. వ్యవహారంలో ప్రారబ్ధం ఏదైతే ఇచ్చిందో ఆ కార్యాలను వాళ్ళు నిర్వర్తిస్తూనే ఉంటారు. కానీ అంత అంతర్ముఖంగా వీళ్ళని చూస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ప్రాసెస్ అంతా కూడాను వాళ్ళ మనసులో అదే దాంట్లో వాళ్ళు ప్రయాణిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎట్టంటి వాళ్ళు? మానవమానాలు లేని వాళ్ళు, సంతుష్టమైనటువంటి చిత్తం కలవాళ్ళు, ప్రసన్నమైన ముఖం కలిగిన వాళ్ళు. వీళ్ళు ప్రారబ్ధం ఏమైతే నిర్ణయించిందో వాటిని మాత్రమే అంటి ముట్టనట్టు, తామరాకు మీద నీటి బొట్టులాగా అంటి ముట్టనట్టు వ్యవహారంలో నిర్వర్తిస్తూ మహాబుద్ధిమంతులు, వేగవంతులు అయినటువంటి ఈ మహానుభావులు జగత్తులో ఎంతోమంది స్వేచ్ఛగా విహరిస్తున్నారయ్యా రామ అంటూ ముగిస్తున్నారు మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.